హలో అండి, orange juice ఇలా చేసి ఇస్తే మాత్రం పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేను నాలుగు orange అయితే తీసుకున్నాను అనమాట. బాగా తోలు తీసుకొని, తోలు తీసాక మనం మధ్యలో కట్ చేసుకుంటే మనకి విత్తనాలు ఈజీగా వస్తాయండి. విత్తనాలు మాత్రం ఒక్కటి కూడా ఉండకూడదండి, తీసేయాలి, ఎందుకంటే చేదు వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఆ పీసెస్ అన్నీ వేసేసి మనం తీసుకున్న orange పులుపుని బట్టి మనమైతే షుగర్ వేసుకోవాలండి. నేను తీసుకున్న orange అయితే అంత పులుపుగా లేదు, అందుకని నేనైతే షుగర్ పావు కప్పే వేసాను. అదే పులుపుగా ఉంటే మనం హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు అయితే షుగర్ వేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నానండి. ఓ పది పన్నెండు దాకా ఐస్ క్యూబ్స్ వేసాను. నేను ఇంకా వాటర్ అయితే పోయట్లేదండి. ఇంకా మిక్సీ మీద పెట్టుకొని స్మూత్గా బ్లెండ్ చేయాలండి. స్మూత్గా బ్లెండ్ చేయడం వల్ల మనకి పీచు పదార్థం అయితే రాదనమాట. మనకి జ్యూస్ కూడా బాగా వస్తుంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఇంకా తర్వాత ఫిల్టర్ చేసుకోవడమే. చాలా బాగుంటాయండి. Thank you for watching this video. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.